జాగృతి సెప్టెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సంచికలోని వ్యాసం భారత జాతికి విజయదశమి సందేశం. ప్రపంచంలో అనాది నుండి నేటి వరకు ఒకే ఆదర్శం కోసం జీవిస్తున్న జాతులు తక్కువ. పూర్వయుగంలోని కొన్ని దశాబ్దాలు పేరు పొంది ఆ తరువాత కాలగోళంలో లీనమైపోయిన జాతులున్నాయి. ఆనాటి నుంచి నేటి వరకు ఒకే భూభాగంలో నివసిస్తున్న అనేక కారణాలతో వచ్చి పడుతున్న పరిణామాలకు తట్టుకోలేక ఆయా మార్పుల మూసలో అసలు రూపం చెడిన జాతులు కూడా కొన్ని ఉన్నాయి. నిన్న మొన్న గుడ్లు తెరిచి నేటికి ఒక నిశ్చితాదర్శాన్ని ఆకలించుకోలేక, నిలకడలేక అలమటిస్తూ ఉన్న మానవ సమూహాలు కూడా ఉన్నాయి. ఇందుకు కారణం ఆయా జాతులు ఆయా కాలాలలో అవలంబించిన ఆదర్శాల లోపమే కావచ్చు, లేదా దాని అనుచరుల లోపం కూడా కావచ్చు. కానీ పూర్వ సంస్కృతులన్నీ పేరు పొందిన ఆయా ప్రాచీన వైభవాలన్నీ శతాబ్దాల బరువుతో కుదించుకపోయి రూపురేఖలు కోల్పోయి చరిత్ర పుటల్లో అక్షరాల్లో మాత్రమే కనిపిస్తున్నాయి. వాటి స్థానే ప్రపంచమంతటా కొత్త కొత్త నినాదాలు సాంఘికంగా, ఆర్థికంగా, ధార్మికంగా కొత్త కొత్త మార్పులు రోజుకో రూపం ధరిస్తూ మానవ మేధస్సును చికాకు పరుస్తున్నాయి. ఈ భావ సంఘర్షణలో పడి మానవుడు ఎటు దారి కానక జీవితానికి ఒక లక్ష్యం ఏర్పరచుకోలేక తపిస్తున్నాడు. కానీ భారతదేశంలో మాత్రం అనాదిగా ఉన్న ఒక ఆదర్శానికి నేడు హారతులు పట్టేవారు కనిపిస్తున్నారు. మన పూర్వ పురుషులు చేసిన ప్రయత్నం, పరిశ్రమ ఫలించి వారి త్యాగం విజయం పొంది హైందవ జాతికి నేటికి ఒక ఆదర్శాన్ని చూపెడుతుంది. భూమి పుట్టి సూర్యుని చుట్టూ నేటి వరకు ఎన్నిసార్లు తిరిగిందో, ఎన్ని వసంతాలు ఈ లోపులో దొర్లిపోయాయో, అంతులేని ఈ పరిభ్రమణంలో ఎన్ని మార్పులు, ఎన్ని విప్లవాలు వచ్చాయో నేటికి ఏదో రూపంలో భారతీయులకు ఆదర్శం అంటూ ఉన్నది. భారతీయులకు స్థిరపడిన జీవిత మూల్యాలు ఉన్నాయి. ఈజిప్ట్, బాబిలోనియా, పర్షియా, రోమ్, చైనాల సంస్కృతి సభ్యతలు క్రీస్తుకు పూర్వం చాలా పేరు పొందాయి. ఐరోపా దేశాలు ఆయా సంస్కృతులకు కొంత కాకున్నా కొంతైనా రుణపడి ఉన్నాయి. అయినా ఆ సంస్కృతులన్నీ ఇప్పుడు పురాతనం అయినాయి. అలాంటప్పుడు ఆ సంస్కృతులన్నిటికన్నా ప్రాచీనమైనదనే కీర్తి పొందిన భారతీయ సంస్కృతి ఇంకా ఒక రూపంలో ఉండడానికి కారణం ఏమిటి? ఏ మార్గాన నడుస్తూ ఇన్ని అవంతరాలను, ఇన్ని మిట్టపల్లాలను అధిగమించి నేటికీ పయనిస్తున్నది భారత జాతి? ఈ ప్రశ్నకు సమాధానమే మన జాతీయ మహోత్సవమైన విజయదశమి ప్రబోధిస్తున్నది. కల్పాంతర కాలం నుండి నేటి వరకు ప్రతి ఏటా శరత్కాలం తెచ్చే మాధుర్యంతో పాటు విజయదశమి కూడా అదే సందేశాన్ని అందుకోమని మనను ఆహ్వానిస్తున్నది. అందుకే విజయదశమి మన భారతీయ సంస్కృతికి సజీవ సాక్షిగా, మన జాతి జీవితాన్ని అచ్చంగా చూపే అద్దంగా, మనలోని తామస భావాలను, అసుర భావాలను వేళ్లతో పెకలించే శక్తిగా కనిపిస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే విజయదశమి చరిత్ర మన చరిత్ర, మన దైవ భారతీయ చరిత్ర. విజయదశమి ఇచ్చే సందేశం మన జాతికి నిరంతరమైన సందేశం. చరిత్రలో ఎన్నిసార్లు ఈ విజయదశమి తన విజయకేతాన్ని ఎగురవేసిందో, అజ్ఞాత వీరులందరి పర్వ సందేశాన్ని ఈ నేల నాలుగు చెరుగులకు వ్యాపింపచేయడానికి బలి అయ్యారో, ఇంగ్లీష్ వాళ్ల ఇనుప గొలుసుల బానిస బంధనాల్ని సువర్ణ మాలలని భ్రమిసిపోతున్న రోజులు, ఆంగ్ల భాషకు, ఆంగ్ల సంస్కృతికి, ఆంగ్ల ప్రభువులకు భారతీయులు మోకరిల్లుతున్న దుర్దినాలు, మధుకైటభుల వ్యక్తివాదాన్ని, మహిషాసురుల పశుబల ప్రాధాన్యమైన భౌతిక శక్తిని, శుంభునిశుంభుల వాంఛ పిశాచాన్ని, రావణ రాక్షసుల అహంకార మదాంధతను, వికృతాచార విధానాలను ఎదిరించి గెలిచి సమాజ సమైక్యతను, సమిష్టి శక్త్యారాధనను, త్యాగాన్ని ప్రబోధించిన భారత జాతి ఇదేనా? ఈ కల్లోలంలోంచి జాతిని ఉద్ధరించాలి. కానీ ఏదా ప్రయత్నం? పంతొమ్మిది వందల ఇరవై ఐదులో విజయదశమి నాడే ఆ ప్రయత్నానికి అంకురార్పణ జరిగింది. అదే నేడు రాష్ట్రీయ స్వయం సేవక సంఘంగా, విశాల వటవృక్షంగా దేశాన్ని తన బాహువులలో పెనవేసుకుంటూ పెరుగుతున్నది. భగీరథుడు ఆకాశం నుంచి గంగను లాగి హిమాలయ శృంగాలను ఖండించి ప్రవహింపజేసి జమ్మును తొడచీల్చి భూమికి దించిన విధంగా పూజ్య కేశవ హెడ్గేవార్ సంఘరూపంలో ఆనాటి భారతీయ ఆదర్శాన్ని జాతికి అందించారు. భారతీయ శక్తిని, హైందవ సమిష్టి శక్తిని నేడు మేలుకొలుపుతున్న ఈ నూతన వ్యవస్థకు, ఈ సంఘ సంస్థను ప్రభవింపజేసిన విజయదశమికి నమస్సులు. భారత చరిత్ర ఇది. ఇది విజయదశమి చరిత్ర. కల్పాంతంలో మధుకైటభులు ప్రతిపాదించిన వ్యక్తినాదాన్నుంచి నేటి పరకీయ సంస్కృతి దాస్యం వరకు ఇన్ని పెనుగాడ్పులను భరతజాతి ఎదిరించింది. ఇదొక మహా సంగ్రామ చరిత్ర. పూర్ణమిధ పూర్ణమిదం అనే ఉపనిషత్ సూక్తి సృష్టి సమత్వానికి ప్రతిబింబం. సృష్టి సమగ్రం, సంపూర్ణం. భారతీయుడు ఆరాధించేది, సాధించేది ఈ ఆదర్శాన్నే. భారతీయుడు అల్పసంతోషి కాదు. అధికాపురుష లక్షణం. జిజ్ఞాసతో, విజ్ఞాన దాహంతో తన చుట్టూ క్షితిజం వరకు వ్యాపించి ఉన్న ప్రకృతిని, జడ చైతన్య పదార్థాలను చూచి, ఆలోచించి, ధ్యానించి, తరచి తెలుసుకున్న విషయం ఇదే. ఇది తెలుసుకున్న నాడే వరులేయని యొనరించిన నరవర అప్రియము తన మనంబున కగుత వరులకు నది సేయకునికి పరాయణము పరధర్మ పదములకెల్లన్ అని తన ఆదర్శము స్థిరపరచుకున్నాడు. ఈ నిష్కర్షకు వచ్చినప్పుడే సర్వభూతేషు సమభావ అనే సిద్ధాంతాన్ని ప్రతిపాదించడం జరిగింది. ఈశావాస్యమిదం సర్వం యత్కించ జగత్యాం జగత్ తేన త్యక్తేన భుంజీత మా గృధ కస్య స్విద్ధనం. సృజన, పోషణ, నిలయ శక్తులకు మూల పురుషుడైన పరమేశ్వరుని కటాక్షం వల్లనే ఈ జగత్తంతా నిలిచి ఉన్నది. నిత్యము పరివర్తన చెందే ఈ సంపదల్ని లోభంతో కూడపెట్టక త్యాగభావంతో స్వీకరించు. ఈ సంపదలన్నీ ఎవరివో ఒకరివి కాదు సుమా అని హృదయాన్ని హెచ్చరించాడు. ఇది భారత ఆదర్శం. ఇది మన జాతికి ప్రాణమైన సంస్కృతి విధానం. ఇదే శాశ్వతం, చిరంతనం. ఇదే మన విజయ సాధనకు స్ఫూర్తినొసగే దివ్య ఆదర్శం. ఈ ఆదర్శ సాధనకై నడిచిన చరిత్రయే మన చరిత్ర. అదే విజయదశమి. ఇదే మనకు నిజమైన విజయోత్సవ దినం, స్వాతంత్రోత్సవ దినం. భారత జాతికి విమోచన దినం విజయదశమియే. జాతికి విమోచన దినం విజయదశమియే. దేశం ఈ విషయాన్ని గ్రహించిన నాడే తిరిగి అభ్యుదయ శిఖరాలను అధిరోహించగలుగుతుంది. జాగృతి సెప్టెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సంచికలోని వ్యాసం భారత జాతికి విజయదశమి సందేశం.